South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అమెరికాలో కాల్పులు, ఇట్లాంటి వార్త చూడగానే నిజంగా భయమేస్తుంది. Because అమెరికాలో మన వాళ్ళు చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలంలో అమెరికాకి సంబంధించిన వార్తలలో మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కావచ్చు, లేదంటే ఇండియాకి సంబంధించిన వ్యక్తులు వెరీ ఫ్రీక్వెంట్ గా చనిపోతున్నారు ఏదో ఒక సందర్భంలో. అంటే వాళ్ళు సూసైడ్ చేసుకోవడం అనుకోండి, లేదంటే అనుమానాస్పదంగా చనిపోవడం అనుకోండి, ఇట్లా కాల్పులలో చనిపోవడం అనుకోండి, లేదంటే యాక్సిడెంట్ జరిగి చనిపోవడం అనుకోండి, ఇట్లా ఏ వార్త వచ్చినా సరే అయ్యో అని అనుకోవాల్సిందే తప్పించి ఇంకా ఏం చేయడానికి కూడా ఏమీ ఉండట్లేదు. అట్లనే ఇప్పుడు సౌత్ కరోలినా దగ్గర ఏదంటే లిటిల్ రివర్ ప్రాంగణంలో ఒక్కసారిగా దుండగుడు కాల్పులకు తెగబడిండు. ఎవరుంటే వాళ్ళు, ఎవరు కనిపిస్తే వాళ్ళు, వాళ్ళ మీద కాల్పులు చేయడం స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఒకేసారి అసలు అనుకోనటువంటి సంఘటన అన్నమాట. ఇప్పుడు అది ఆ రివర్ అంటే అంటే ఒక బీచ్ లాగా ఉంటది కాబట్టి అక్కడ ఎంజాయ్ చేయడానికని చాలా మంది వెళ్తూ ఉంటారు. సో అట్లా ప్రశాంతంగా గడుపుదాము అనుకున్న వాళ్ళ మీదకి కాల్పులు జరపడంతో ఒక్కసారిగా అసలు ఏం జరిగిందో ఏంటో అర్థమయ్యే లోపలనే పదకొండు మందికి ఈ కాల్పుల్లో గాయాలు కావడం, ఆ తర్వాత కాల్పుల మూతతోని దద్దరిల్లడం, ఆ ప్రాంతమంతా హాహాకారాలు, అరుపులు, అటు ఇటు పరుగులు, ఇవన్నీ చూసిన వాళ్ళు కూడా ఒక రకంగా ఈ మధ్య కాలంలో ఉన్న సిచ్యువేషన్స్ మనకు తెలుసు కదా, ఈ ఉగ్రవాదులని, కాల్పులని ఇట్లాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే అమెరికాలో మనకు తెలుసు కదా, గన్ కల్చర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అమాయకులైనటువంటి వాళ్ళని కూడా కాల్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మన వాళ్ళు చాలా మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ఈ కాల్పులు జరిగేసరికి ఎన్నో అనుమానాలు, అసలు ఎందుకు జరుపుతున్నారు ఏందో తెలియనటువంటి పరిస్థితి. ఇక ఒక్కసారిగా కాల్పులు జరిపేసరికి ఎంతమందికి గాయాలైనాయి అంటే గాయాల పాలైన వాళ్ళ సంఖ్యనైతే ఇప్పటి వరకు మనకు అధికారికంగా తెలియదు. కానీ ఈ కాల్పుల వల్ల, ఈ బుల్లెట్స్ తాకడం వల్ల ఆసుపత్రి పాలైనటువంటి వాళ్ళ సంఖ్య మాత్రం పదకొండుకు చేరింది. సో వెంటనే అంబులెన్స్ మూతలతోని పూర్తిగా ప్రాంగణం అంతా దద్దరిల్లిపోయింది. ఇంకోవైపేమో పోలీసులు అందరూ కూడా ఆ స్పాట్ కి చేరుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ దుండగుడు అసలు ఎందుకు కాల్పులు జరిపాడు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే పోలీసులు ఒకవైపు చేస్తూ ఉంటే, ఇంకోవైపు ఏమో క్షతగాత్రులను పూర్తిగా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తరలించి వాళ్ళని ట్రీట్మెంట్ చేసే ప్రయత్నం చేయడం, అలాగే అత్యంత దగ్గరగా కాల్పులు ఎవరైతే కాల్పుల వల్ల దెబ్బతిన్నారో వాళ్ళని అంటే క్రిటికల్ కండిషన్ లో ఉన్న వాళ్ళని హుటాహుటిన హాస్పిటల్ కి తరలించి వాళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇవంతా కూడా ఇంకోవైపు జరిగినటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడు ఈ ప్రాంగణం ఎక్కడైతే ఉందో, ఈ ఈ రివర్ ఎక్కడైతే ఉందో అక్కడ పూర్తిగా పోలీసులు ఆ జాగనంతా కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి, క్లూస్ ని సేకరిస్తున్న పరిస్థితి. అట్లాగే ఈ సంఘటనని చూసినటువంటి వాళ్ళు, క్షతగాత్రులు అయినటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఆ దుండగుడు ఎవరు, ఏంటి అనేది కూడా పూర్తిగా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దుండగుడు అదుపులో ఉన్నాడు అనేటువంటిది అయితే ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఈ ఈ కాల్పులు ఎందుకు జరపాల్సి వచ్చింది, ఇంత క్రూరంగా కాల్పులు ఎందుకు జరిపాడు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ అయితే పోలీసులు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ గాడ్స్ గ్రేస్ ఎవరికి అంటే ఎవరు కూడా స్పాట్ లో అయితే చనిపోలేదు. బట్ గాయాల పాలైన వాళ్ళు, ఈ కాల్పుల వల్ల బుల్లెట్స్ తాకిన వాళ్ళ సంఖ్య మాత్రం చాలా పెద్దగా ఉంది. పదకొండు మందికి బుల్లెట్స్ గాయాలయ్యాయి కాల్పుల వల్ల. మిగతా వాళ్ళు కూడా చిన్న చిన్న గాయాలతో చాలా మంది ఉన్నారు. వాళ్ళని కూడా హాస్పిటల్ కి తరలించి ట్రీట్మెంట్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి వార్త విన్న వెంటనే మాత్రం అందరికీ భయం వేస్తుంది. అసలు ఏంది ఇది, గన్ కల్చర్ ఏంది, అసలు ఎన్నిసార్లు ఎంతమంది ప్రాణాలు పోంగా చూసాం, ఇట్లా సైకోలు కొంతమంది ఎందుకు ఇట్లా గన్ లైసెన్స్ తీసుకొని మనుషులని కాల్చడానికి తెగబడుతున్నారు అనేది కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే నడుస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంకోవైపేమో పూర్తిగా అసలు ఎందుకు జరిగింది, ఎందుకు కాల్పులు జరపాల్సి వచ్చింది అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ అయితే చేస్తున్నారు ఆ పోలీసులు.